నేను చెప్తా, నేను తీసలే.
ఒకసారి.
పేరు చెప్పండి సార్, పేరు చెప్పండి.
యాభై కులాల జాతీయ అధ్యక్షులు వెంకటేశం గారి చేతి మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మెమో ఇచ్చి.
మంచిగా ఇప్పుడు సౌండ్ లేకుండా ఉందిగా.
మాలదాసరి కుల ఐక్యత, ఎంబీఎస్సీ కులాల ఐక్యత, ఎంబీఎస్సీ కులాల ఐక్యత.
తెలంగాణ మాలదాసరి కుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు ఇక్కడ ముఖ్యమైన సమావేశం కావటం ఏంటంటే, ఇప్పటికీ ఈ రోజుకి సంవత్సరం అయ్యి రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టాము. కమిటీ ద్వారా నూతనంగా ఎన్నికై రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టాము. మళ్ళీ కమిటీ నెంబర్స్ మొత్తం కూడా ఒకసారి ప్రతి జిల్లా నుంచి పిలవచ్చటం జరిగింది. కమిటీ నెంబర్స్ మాట్లాడుకొని పలు విషయాల మీద చర్చించాలి, మా సమస్యలు ఏంది అనే విషయం మీద మాట్లాడాలనుకొని అందరు పెద్దలను కూడా, ప్రతి జిల్లా నాయకుల్ని అందరిని కూడా పిలిచటం జరిగినది. అదేవిధంగా ఇక్కడ మాకు కొన్ని విషయాలు ఉన్నాయి, కుల విషయాలు వెనకబడి ఉన్నాము. యాభై ఏడు కులాలలో మేము ఉప కులాలలో మేము ఒకళ్ళం మాలదాసరులం. మా విషయానికి వచ్చేకే ఇక్కడ కొన్ని విషయాలు కోసము మేము ఎస్సీ కార్పొరేషన్ ఆత్మగౌరవ భవనం కోసం అనేసి మేము మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ సిటీకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు జిల్లాల నుంచి, పల్లెటూళ్ళ నుంచి ఆరోగ్యపరంగా హాస్పిటల్కి వచ్చి అనేకమైన కష్టాలు పడుతుంటే మాకు కూడా ఒక పది గుంటలు జాగా ఎక్కడన్నా ఇస్తే కమిటీ హాల్ కట్టుకొని రావటానికి పోవటానికి అనుగుణంగా ఉంటుందనే ఉద్దేశంతో మేము కూడా మెమోరాండాలు ఇవ్వటం జరిగింది. మా పెద్దలు కానీ మేము కానీ కలిసికట్టుగా.
ఎస్సీ యాభై ఏడు ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు దళితులలో అత్యంత వెనుకబడ్డటువంటి యాభై ఏడు కులాలలో మరి వెనుకబడ్డటువంటి కులం ఇలా పూజారులుగా గుర్తింపు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా చాలామంది ఈ కులంలో భిక్షాటన చేస్తూ ఇలా కులవృత్తికి దూరమైనటువంటి కులం మాలదాసరి కులం. ఇలా మాలదాసరి పేరు అనగానే మాలలతో ఈక్వల్గా చూసేటువంటి అంటే ఈ కులం యొక్క ఉనికి కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితిని ఇన్నేళ్ళుగా మనం చూస్తున్నాము. సో ఇప్పటికైనా వీళ్ళంతా కూడా ఇవాళ ఒక హైదరాబాద్లో వివిధ జిల్లాల నుంచి అధ్యక్షులు మల్లు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో సెక్రటరీ కిష్టయ్య గారు, అదేవిధంగా రఘుపతి గారు, తిరుపతయ్య గారు, వీళ్ళంతా ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో మిగతా అన్ని జిల్లాల నాయకులు ఇక్కడికి వచ్చి సమావేశం ఏర్పాటు చేసుకొని మేము మాలలం కాదు మాల దాసర్లము, ఇలా మా వృత్తికి ఇది, ఇలా మేము ఈ దళితులకు పూజారులము, మా బాధలు కూడా ఉన్నాయి వినండి అని చెప్పేసి ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది. సో దానికి ఈరోజు వాళ్ళకు మద్దతుగా ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యాభై ఏడు కులాలలో కూడా మొన్న చూసాము, ఎస్సీ వర్గీకరణ పోరాటంలో మాల మాదిగల కంటే ఎక్కువగా ఈ ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ముందుండి పోరాడింది, వర్గీకరణ సాధనలో కీలక పాత్ర వహించింది. ఈ అన్ని కులాలు ఒక్కొక్క కులం, ఈ మాలదాసరి కావచ్చు, ఒలేదాసరి, చిందు, డక్కలి, మాస్టి, గోసంగి, ఇవన్నీ కులాలన్నింటినీ కూడా మాంగు, మాంగ్ గరోడి వీళ్ళందరూ కూడా మొదటిసారిగా రిప్రజెంటేషన్ చేస్తూ కమిషన్కు మా బాధలన్నీ కూడా వివిధ మంత్రులకు అందరికీ కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి దాకా ఈ ఈ యొక్క సమస్యలను అన్నిటి కూడా తీసుకుపోవడం జరిగింది.